వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని కేఆర్ ఫంక్షన్ హాల్లో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి శాలువాలు, మెమోంటోలతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ అన్నారు. మనిషి తనకు తాను సంస్కరించుకుని సమాజ పురోభివృద్ధికి పాటుపడే విధంగా ఉత్తమ వ్యక్తులను తీర్చిదిద్దేది ఉపాధ్యాయులే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి హరిశ్చంద్ర, కాంగ్రెస్ నేతలు పరశురాం రెడ్డి, హనుమంతు ముదిరాజ్, కృష్ణ, లాల్ కృష్ణ ప్రసాద్, మండల ఎస్టీ సేల్ అధ్యక్షుడు తౌవర్య నాయక్, కౌన్సిలర్ శ్రీనివాస్ పవర్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎస్ విధానం రద్దు చేస్తామని చెప్పి నేను నా గొంతై మొట్టమొదటి తెలంగాణ శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తామన్నది మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చింది అనేది నేనే చెప్పినా అవన్నీ కూడా మీరు విన్నారు. కాబట్టి మన ప్రాధాన్యత అంశాల్లో అది ఉందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తూ, అదేవిధంగా త్రీ సెవెంటీన్ జీవో ద్వారా చాలా మంది తమ సొంత జిల్లాలకు పోవాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. చాలా మంది డిస్టర్బ్ అయిపోయింది, కుటుంబం అన్నది కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయింది. భార్య భర్తలు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువులు అన్నీ కూడా ఆరోగ్య సమస్యలు కొట్టి మిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదన్నీ కూడా గమనించి గౌరవ ముఖ్యమంత్రి గారు కమిటీ చేసిరు. దామోదర్ రాజనరసింహ గారు, శ్రీధర్ బాబు గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ అందరూ కూడా కలిసి కమిటీ కమిటీ మీటింగ్స్ అవుతున్నాయి. తప్పకుండా దాంట్లో మీకు సానుకూలంగా మొత్తం కూడా ఆర్డర్ కూడా తీస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈ యొక్క ముప్పై వేల మందికి ప్రమోషన్స్ రావడం అనేది కాంగ్రెస్ పార్టీ ఘనత అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా పరిగి పట్టణాన్ని కూడా తప్పకుండా దీన్ని ఎక్స్టెండ్ చేస్తాం. ఇది ఒక చిన్న గ్రామ పంచాయతీ లాగా ఉంది. ఇలా కాకుండా పరిగి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నా. ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేస్తూ దీన్ని మనం ఎక్స్టెండ్ చేసి అటు రాగాపూరు, గడ్సింగాపూరు, నస్కల్ ఇదంతా కూడా ఎక్స్టెండ్ చేసేస్తామంటే ఇది ఒక మున్సిపాలిటీ అనేది ఎక్స్టెండెడ్ అయిపోయి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అయిపోతే ఉద్యోగస్తులు కూడా హెచ్ఆర్ఏసిసి కూడా మీకు ఒక ట్వెల్వ్ పర్సెంట్ వరకు వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, థర్టీన్ పాయింట్ ఫైవ్ వరకు కూడా మీకు హెచ్ఆర్ఏసిసి కూడా వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇండ్లకి ఇచ్చే వాటా లోపల కూడా ఒక లక్ష రూపాయల వరకు అదనంగా కూడా ఇచ్చే అవకాశం ఉంటది. మనం కనుక అర్బన్ డెవలప్మెంట్ లో ఉంటేనే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలంటే మనం దాన్ని పరిగి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేయడానికి, ఆ చుట్టుముట్టు ఒక ఔటర్ రింగ్ రోడ్ కూడా వేయడానికి ఆల్రెడీ సన్నాహాలు తయారు చేసినాం, ప్రణాళికలు తయారు చేసినాం అన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, నేను ముఖ్యమంత్రి గారితో గత వారం రోజుల కింద తన కార్యాలయంలో కలిసి తనతో మాట్లాడి రీజనల్ రింగ్ రోడ్ అనేది ఎయిట్ ట్రాక్ రోడ్, అది ఎయిట్ ట్రాక్ రోడ్ అంటే ఎనిమిది వాహనాలు ఒకేసారి మన కాన్స్టిట్యున్సీ కింద పోవడానికి నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది అన్న విషయాన్ని సగర్వంగా చెప్తున్నాం. మన పూడూరు మండలం నుంచే eight track road regional ring road పోతుంది. గతంలో ఇది చేవెళ్ల నుంచి పోతుండే, చేవెళ్ల నుంచే జవహర్లాల్ నెహ్రూ, మీకు అందరికీ తెలుసు జవహర్లాల్ నెహ్రూ రింగ్ రోడ్ అనేది పోతుంది. మనం ఓఆర్ఆర్ అంటాం, ఓఆర్ఆర్ పేరు Jawaharlal Nehru outer ring road, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా చేవెళ్ల కాన్స్టిట్యున్సీ నుంచి పోయే పరిస్థితి ఉండే. నేను అది పోవద్దని మా నాయకులు ఇక్కడ ఉన్నారు, అధ్యక్షులు అందరూ, మేమంతా కూడా కలిసి ట్వంటీ వన్ లోపల కోవిడ్ అంశం లోపల కూడా దాని గురించి నిరాహార దీక్షలు చేసినాం. దాన్ని ఖచ్చితంగా పరిగి నుంచి తీసుకుపోవాలి. గతంలో కూడా ఈ యొక్క ఓఆర్ఆర్ జవహర్లాల్ నెహ్రూ ఓఆర్ఆర్ కూడా మనకు మన కాన్స్టిట్యున్సీకి రాలేదు. అటు సైడ్ నార్త్ సైడ్ అటు సైడ్ చాలా దూరంగా పెట్టిండ్రు, మన దగ్గరకు వస్తే కల్లా చేవెళ్ళకి దగ్గరలో పెడుతుండ్రు. అది పరిగి కూడా రావాలని చెప్పి దీక్ష పోరాటం కూడా చేసిన నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు చూపించారు, ఏ విధంగా పోతున్నారో కూడా చూపించారు. మన మీకు అందరికీ తెలుసు, మన చింతలపల్లి అనే గ్రామం ఉమ్మెంతాలు దాటగానే లాల్పాడు నుంచి పోతుంటే చింతలపల్లి అనే గ్రామం వస్తుంది పూడూరు మండలంలో. అది దాటగానే ఇంకా జర మనం ముందుకు పోతే నిజాంపేట మేడిపల్లి వస్తుంది, ఇంకా ముందుకు పోతే మేడిపల్లి కలాన్ వస్తుంది, కంకాలు వస్తుంది. అక్కడ నుంచి మన మిర్జాపూర్కు మన మన్నెగూడ పోలీస్ స్టేషన్ మధ్య నుంచి ముందుకు పోతే సిద్ధులూరు అని చెప్పి మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పెద్ద గ్రామం వస్తుంది. ఇంకా ముందుకు పోతే పులిమామిడి అనే గ్రామం వస్తుంది. ఆ మార్గం కూడా శివంపేట మెదక్ జిల్లాకు పోతుంది. ఇది ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ గా ఇప్పుడు మనం తయారు చేస్తున్నామో ఆ యొక్క రోడ్డు పోయే కార్యక్రమం. ఈ రీజనల్ రింగ్ రోడ్ మన దగ్గరకు పోతే మన విద్యార్థులు హైదరాబాద్ కాదు సిటీ చుట్టుముట్టు ఎక్కడికి పోవాలన్నా సరే ఆ రోడ్డు గుండా ప్రయాణం చేయొచ్చు. చాలా యాక్సిడెంట్స్ లేకుండా ఏం లేకుండా మనకు మంచి అవకాశం. అదేవిధంగా ఒక రైల్వే లైన్ ముజాహిద్పూర్లో మోడల్ స్కూల్ ఉంది, గండేడు మండలం కూడా బెన్నచేడులో ఉంది. ఒక్క మండలంలో స్థల సేకరణ విధంలో ఉండి మనం మిస్ అయిందంటే దోమ మండలం ఒకటే. లేకపోతే మన నియోజకవర్గంలో అప్పుడున్నటువంటి మండలాల ప్రకారంగా ప్రతి మండలంలో కూడా మోడల్ స్కూల్ ఏర్పడే స్థాయికి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోనే ఆ ప్రభుత్వంలోనే ఈ యొక్క పాఠశాల విద్య ఇంటర్మీడియట్ వరకు రెసిడెన్షియల్ లో కూడా కొంతవరకు అవకాశం కల్పించి కొనసాగించడం జరిగింది. నేను అమెరికాకు వెళ్తే అక్కడ ఉన్నత విద్య చదవాలంటే కంపల్సరిగా లోన్లు తీసుకుంటున్నారు చాలా మంది. మన దేశం నుంచి కూడా ఎనభై లక్షల రూపాయలు లోన్లు తీసుకొని అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతున్న వాళ్ళు చాలా మంది మన దేశం నుంచి కూడా అక్కడ ఉండి చదువుతున్నారు. కానీ మన దేశంలో కూడా ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రంలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చి పేదల పిల్లలు కూడా ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కళాశాలని అదేవిధంగా మన మెడికల్ కళాశాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా చాలా మంది మన సుల్తాన్పూర్ నుంచి కూడా ఒక విద్యార్థి నాకు నిజామాబాద్ ఒక డెంటల్ కళాశాల లోపల ఒక సూపర్వైజర్ గా పనిచేస్తుండేవాడు. అతనికి ఎందుకో ఏమో ఆలోచన వచ్చి నేను ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ ఇస్తే ఫ్రీగా నేను చదువుకుంటా అని చెప్పి నా దగ్గరకు వచ్చాడు. విష్ణువర్ధన్ రెడ్డి సుల్తాన్పూర్. నేను ఇచ్చిన అతనికి సీట్ ఇచ్చినాను ఫ్రీగా. అతని లోపల ఉన్నటువంటి ఇంట్రెస్ట్ చూసి ఫ్రీగా నా ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ ఇచ్చిన. అతను పాలిటెక్నిక్ ఏదో చదువుకుంటే లేటరల్ ఎంట్రీ కింద ఇచ్చిన. అతను సివిల్ ఇంజనీరింగ్ ఏదో చదువుకుంటే లేటరల్ ఎంట్రీ కింద డైరెక్ట్ సెకండ్ ఇయర్ లో ఇంజనీరింగ్ లో సీట్ వచ్చి ఇచ్చిన. అతను నేను మొన్న అమెరికా పోయినప్పుడు కారు కొనుక్కొని, ఆయన వైఫ్ కూడా జాబ్ చేస్తుంది, ఇద్దరు కలిసి ఆ కారు తీసుకొచ్చి మా ప్రోగ్రామ్ ముఖ్యమంత్రి గారిది మాది ఇట్లనే ప్రోగ్రామ్ ఉంది ఒక దగ్గర, అక్కడికి వచ్చి నా గురించి రిక్వెస్ట్ చేస్తున్నాడు. సార్ నా కార్లు ఎక్కాలి సార్, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను వచ్చి. ఎంత హ్యాపీగా ఉన్నాడు, ఎంత సంతోషంగా ఉందంటే మనం గుర్తించలేము. అది ఏ విధంగా సాధ్యమైందంటే కేవలం విద్య ద్వారానే సాధ్యమైంది. అతని లోపల కష్టపడి చదవాలనే ఆ తపన ఉంది, చదువుకున్నాడు. అతను నిజంగా సూపర్వైజర్ గా ఉండి అట్లే కాలేజీలో పనిచేస్తే అట్లే ఉండిపోతుండే. కానీ ఆయన ఆలోచన ఏంటంటే నేను చదువుకోవాలి, చదువుకుంటే నేను భవిష్యత్తు లోపల ఇంకా ఉన్నత స్థాయికి పోతా అన్న ఆలోచన అతని లోపల వచ్చింది. ఆ ఇంతకుముందు మన పాండు గారు చెప్పినట్టుగా భగవంతుడు మనకే మానవులకే ఒక మేధస్సునిచ్చిండు, ఒక ఆలోచన ఇచ్చిండు, ఒక చదువునిచ్చిండు. మనం ఏదన్నా ఒక టార్గెట్, ఒక లక్ష్యం ఛేదించాలంటే ఆ లక్ష్య సాధనకు ఏ విధంగా కృషి చేయాలన్నది ఒక ఆలోచన చేసి క్రమ పద్ధతిని కనుక మనం కనుక దాన్ని పాటిస్తే తప్పకుండా ఉన్నత శిఖరాలకు వెళ్ళే అవకాశం ప్రజాస్వామ్య భారతదేశం లోపల మనకందరికి కూడా ఉంది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ. అదేవిధంగా నేను ఒక వ్యక్తికి మన దోమ మండల ఐనాపూర్ లోపల ఒక సైనిక్ స్కూల్లో సీట్ ఇప్పించినాను. ఆ సైనిక్ స్కూల్లో సీట్ ఇప్పిస్తే ఆ వ్యక్తి అంచెలంచెలుగా ఫైటర్ పైలట్ గా అయిండు. ఫైటర్ పైలట్ గా అయ్యి ప్రధానమంత్రి గారు విమానంలో ఒక ఆర్మీ బేస్ లోపల ప్రయాణం చేయాల్సి వస్తే మన దోమ విద్యార్థి ప్రధానమంత్రిని తనే పైలట్ గా డ్రైవ్ చేస్తూ ఆ విమానంలో తీసుకెళ్ళాడు. వాళ్ళ తల్లిదండ్రులు నాకు చెప్తే చాలా సంతోషం అనిపించింది. భగవంతుడు మనకందరికీ సమానమైన మేధస్సులు ఇచ్చాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఒకరికి పెద్ద మేధస్సు ఒకరికి చిన్న మేధస్సు లేదు. మనకందరికీ సమానమైన మేధస్సులు ఇచ్చాడు. మనమందరం కూడా కష్టపడి సాధన చేస్తే ఏ స్థాయికైనా మనం వెళ్ళొచ్చు. వికారాబాద్ చెందిన ఒక విద్యార్థిని నాసా లోపల అమెరికాలో ఉద్యోగం చేస్తుంది. ఈ విధంగా ఎంతో మంది ఈ రోజు నాకు కలెక్టర్ గారు కలిసారు. ఉమా ఆమె పేరు, ఆమె ట్రైనింగ్ కలెక్టర్ ఉంది. మీ పేరెంట్స్ ఎక్కడ అంటే మాది నల్గొండ జిల్లా అని చెప్పి చెప్పింది ఆమె. ఏ విధంగా వాళ్ళు ఐఏఎస్ సాధిస్తున్నారు, మన ప్రాంతంలో ఎందుకు ఐఏఎస్ రావడం లేదు, ఎందుకు ఎస్ఐల ఉద్యోగాల లోపల మన ప్రాంతం నుంచి గతంలో ఎందుకు రాలేదు అనేది నేను ఎప్పుడు ఆలోచన చేస్తుంటాను. నల్గొండ ప్రాంతం వాళ్ళు వాళ్ళ యొక్క స్టూడెంట్స్, వాళ్ళ యొక్క ఫ్యాకల్టీ ఎప్పటి గైడెన్స్ ఇస్తారు. ఏమని ఇస్తారంటే నువ్వు యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవాలి, యూనివర్సిటీలో ఏదో ఒక కోర్సులో అడ్మిషన్ తీసుకో, ఆ తర్వాత ఆ కోర్స్ అయిన తర్వాత ఇంకో కోర్సులో చేరు, ఆ కోర్సు తర్వాత ఇంకోటి చేరు, కానీ యూనివర్సిటీలో హాస్టల్ సీట్ మాత్రం వదలకు సుమా, అది మాత్రం కాపాడుకో అని చెప్తారు. ఎందుకంటే అక్కడ నుంచే కోచింగ్ సెంటర్స్కి వెళ్తారు, అశోక్ నగర్కి వెళ్తారు, ప్రిపేర్ అవుతారు, ఫ్రెండ్స్ ఉంటారు, కల్చర్ ఉంటుంది, నైట్లో స్టడీ చేస్తారు, కంబైన్డ్ స్టడీ చేస్తారు. ఆ విధంగా వాళ్ళు నల్గొండ వాళ్ళు కష్టపడి చదివి, నేను మొన్న మన ఎస్ఐ అన్వేష్ రెడ్డి అని చాలా కష్టపడి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యిండు, మన దగ్గర వర్క్ చేస్తున్నాడు ఇప్పుడు కుల్కచర్ల. ఆయన మ్యారేజ్ ఉంటే సూర్యాపేట పోయినా నేను, ఆయన అంటున్నాడు మా సూర్యాపేట జిల్లాలో వంద మంది ఎస్ఐ సెలెక్ట్ చేయండి సార్, నల్గొండ జిల్లాలో వంద మంది అయింది సార్ అని చెప్పి ఈ విధంగా చెప్తూ పోతున్నాడు. లిస్టు మూడు వందల మంది వరకు అయిన వాళ్ళ పాత ఉమ్మడి నల్గొండ నుంచి. మరి ఎందుకు మన ప్రాంతం నుంచి అయితే లేదంటే, మన దగ్గర గతం లోపల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లా మల్కాజ్గిరిలో కూడా ఉండే, హైదరాబాద్లో కూడా ఉండే, చుట్టుముట్టు బార్గార్సరాలు. కానీ అక్కడ ఉన్న వాళ్ళకందరూ కూడా ఇంజనీరింగ్ చదువు చదవడం, డాక్టర్ కావడం, లాయర్ కావడం వాళ్ళ పిల్లలకి ఇంట్రెస్ట్. వాళ్ళు చిన్న ఉద్యోగాలు ఏం కూడా వాళ్ళు టార్గెట్ చేసే వాళ్ళు కాదు. మన ప్రాంతం నుంచి, మన పరిగి నుంచి, వికారాబాద్ నుంచి, తాండూరు నుంచి అది ఎస్ఐ కానీ లేకపోతే కానిస్టేబుల్ కానీ ఇంకేదైనా పోలీస్ కానిస్టేబుల్ కానీ ప్రయత్నం చేయాలన్న ఆలోచన ఉంటుంది. కానీ వాళ్ళకి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ దొరకక, వాళ్ళు హాస్టళ్లలో సీట్లు దొరకక, వాళ్ళు ఆ విధంగా కొన ఎడ్యుకేషన్ అనేది కొనసాగించక మధ్యలోనే డిస్కంటిన్యూ అయిపోయి మన వాళ్ళు సెలెక్ట్ కాలేదు.